Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part seventeen. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అంటే అమ్మాయిని బాగా స్పై చేస్తున్నావా అని అడిగాడు కోపంగా సూర్య. అవును, మాకు నచ్చిన అమ్మాయితో బెస్ట్ క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయా, తన ఇష్ట ఇష్టాలు అభిరుచులు అన్ని తెలుసుకోవాలి కదా. అది కాక లవ్ లో పడితే ఆ అమ్మాయి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకురారు, తనే లోకమనిపిస్తుంది అన్నాడు జశ్వంత్. అంటే పడిపోయావా? రెండు మూడు రోజులలో లేస్తావు కదా, అప్పుడు చెప్తా నీ పని అన్నాడు సూర్య. లేవడం ఇప్పట్లో జరగదు, ఇప్పుడు నాది ట్రూ లవ్, ఒక్కసారి మునిగాక తేలడం అనేది లేదు అన్నాడు జశ్వంత్. అట్లా తేలకపోతే చచ్చిపోతావురా అన్నాడు యష్. నా ఇష్టం, నా ప్రేమలో ఏదైనా జరగొచ్చు అన్నాడు జశ్వంత్. మీరు ఎక్స్ట్రాలు మాట్లాడకండి, ఆ అమ్మాయి కులమేంటో మతమేంటో ఆ అమ్మాయి మెంటాలిటీ ఏంటో తెలియకుండా తెగ రెచ్చిపోతున్నారు. ఇలా సైలెంట్ గా ఉన్న అమ్మాయిలలో సైకోలు కూడా ఉంటారు తెలుసా, జాగ్రత్తగా ఉండండి భయపెట్టాడు సూర్య. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ పిల్ల ఎంత చక్కగుంది, నీకు సైకోలాగా కనిపిస్తుందా? ఎందుకైనా మంచిది కళ్ళ డాక్టర్ దగ్గరికి పో అన్నాడు యష్. ఎస్, నాది అదే ఒపీనియన్ అన్నాడు జశ్వంత్ యష్ కి షేక్ హ్యాండ్ ఇస్తూ. గట్లన్నావు మంచిగుంది, లేకపోతే నా పోరి పిచ్చిదంటే ఎట్లా అన్నాడు యష్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది నా పిల్ల అన్నాడు జశ్వంత్. కాదు, ఆ పోరి నా పోరి అన్నాడు యష్. ఇద్దరు గొడవ పడుతున్నారు. వాళ్ళని చూస్తూ ప్లీజ్ స్టాప్ it అని గట్టిగా అరిచాడు సూర్య. ఇద్దరు షాక్ అయి సూర్యాని చూశారు. సూర్యకి కోపం వస్తే ఇద్దరు భయపడతారు, దాంతో సైలెంట్ అయిపోయారు. వెంటనే సూర్య ఈ టాపిక్ ఇక్కడితో డైవర్ట్ చెయ్యాలి అనేసి, నువ్వు కొత్త ప్రాజెక్ట్ మీటింగ్ అటెండ్ అవ్వు వెళ్ళి, హోటల్ తాజ్ లో ఉంది అని జశ్వంత్ తో చెప్పి, నువ్వు కొత్త ఆఫీస్ కన్స్ట్రక్షన్ వర్క్ ఎంతవరకు వచ్చిందో వెళ్ళి చూడు, ఇవాళ ఆ ల్యాండ్ లో బోర్ వేస్తున్నారు, ఈవినింగ్ వరకు కదిలితే చంపేస్తా అని యష్ కి వార్నింగ్ కూడా ఇచ్చాడు సూర్య. ఇద్దరు ఓకే అంటూ బయటికి వెళ్ళడానికి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న సీన్ చూసి షాక్ అవుతాడు సూర్య. రూమ్ కి ఎదురుగా కొంచెం దూరంలో టేబుల్ దగ్గర శుభ కూర్చొని వర్క్ చేసుకుంటుంది. ఈ ఫ్లోర్ లో ఏం చేస్తుంది అనుకుంటూ వెంటనే వాళ్ళని వెనక్కి పిలిచి, తాను ఇక్కడేం చేస్తుంది అని అడిగాడు శుభని చూపిస్తూ సూర్య. ఏం చేస్తది, వర్క్ చేస్తది అన్నాడు యష్. అది తెలుసు బే, తనది ఫిఫ్త్ ఫ్లోర్ కదా, ఇక్కడ ఎందుకు వర్క్ చేస్తుంది అని అడుగుతున్నా అన్నాడు కోపంగా సూర్య. ఎందుకు వస్తుంది? ఈ ఫ్లోర్ కి వాళ్ళ టీ షిఫ్ట్ చేసే వచ్చింది, నేనే చేయించాను, తను నా కళ్ళ ముందు ఉండాలని అన్నాడు జశ్వంత్. ఇక పైన నా కళ్ళ ముందు కూడా ఉంటది అంటాడు యష్ అదే ఫ్లోలో. నీ యబ్బ, ఇక్కడ కంపెనీ సీఈఓని నేను, ఏ డిసిజన్ తీసుకున్నా నేను తీసుకోవాలి, మీరు కాదు అన్నాడు కోపంగా సూర్య. ఎందుకురా గుస్సా అవుతావు? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేరింగ్ ఉంది కదా, నన్ను తక్కువ చూస్తున్నావు, చూస్తూ ఉండు, నేను కూడా ఆ పోరిని లగ్గం చేసుకుని వాళ్ళిచ్చే కట్నంతో ఈ జశ్వంత్ గాని షేర్లు కొనుక్కొని అప్పుడు నీకు సరిసమానంగా నిలబడతా, ఇదే నా శబ్దం అన్నాడు యష్. రే నీ అబ్బా, నా షేర్లు నీకెందుకు అమ్ముతాన్రా అని అడిగాడు జశ్వంత్ కోపంగా. అంటే మనసుబడ్డ పిల్ల నిన్ను కాదని నీ కళ్ళ ముందు ఇంకొకరిని అంటే నన్ను లగ్గం చేసుకుంటే అది నువ్వు భరించలేక నీ గుండెని రాయి చేసుకోలేక ఇక అప్పుడు ఆ బాధలో నువ్వు సన్యాసం తీసుకొని నీ షేర్స్ అన్ని నాకు అమ్మేస్తావన్నమాట అన్నాడు యష్. నీ ఓవర్ కాన్ఫిడెన్స్ తగలయ్యా, ముందు హాసిని పడాలి కదరా నీకు, నీలాంటి తింగరోని హాసిని కాదు కదా మరే అమ్మాయి ప్రేమించదు, ఇష్టపడదు. అయినా ఒక అమ్మాయి మనల్ని ప్రేమించాలి అంటే ఒక రేంజ్ ఉండాలి, అర్థమైందా? దానికి ఎగ్జాంపుల్ నేనే, నాలాంటి వాణ్ణి అమ్మాయిలు ఇష్టపడతారు అని స్టైల్ గా షేడ్స్ పెట్టుకొని దూరంగా ఉన్న శుభని చూస్తూ అంటాడు జశ్వంత్. పిచ్చ కోపం వస్తుంది సూర్యకి వీళ్ళిద్దరి బిహేవియర్ చూసేసరికి. తన గురించి తర్వాత, ముందు నేను చెప్పిన పని కంప్లీట్ చేయండి అంటూ అరుస్తాడు సూర్య. ఇక వాళ్ళిద్దరూ సూర్యకి భయపడి పారిపోతారు అక్కడి నుంచి. దూరం నుంచి శుభని చూస్తూ తను ఇదంతా కావాలని చేస్తుంది, ఎలాగైనా ఈ పెళ్లి మ్యాటర్ నేనే బయట పెట్టి తనని భార్యలాగా ఇంట్లో బయట యాక్సెప్ట్ చెయ్యాలని. బట్ అది చచ్చినా జరగదు, నీ డ్రామాలు ఈ సూర్య ముందు కాదు, ఏదో డాడీ ఫేస్ చూసి ఊరుకుంటున్నాను, అలాంటిది అనవసరంగా నా పేషెన్స్ ని టెస్ట్ చేస్తుంది, నిన్ను ఇక్కడి నుంచి పంపించడం నాకు పెద్ద పని కాదు అని మనసులో అనుకుంటూ సూర్య వెంటనే మేనేజర్ కి కాల్ చేసి హాసినిని తన ఛాంబర్ కి పంపించమన్నాడు. తనని బాగా తిట్టాలని ఫిక్స్ అయిపోయాడు సూర్య. కరెక్ట్ గా రెండు నిమిషాల తర్వాత may I come in sir అని వినిపించింది శుభ వాయిస్. ఎస్ కమింగ్ అన్నాడు. తను లోపలికి రాగానే అసలు ఏమనుకుంటున్నావు అని అనాలనుకున్న సూర్య మాట అలాగే ఆగిపోయింది. అసలు ఏమనుకుంటున్నారు? ఎందుకు మీ ఫ్రెండ్స్ ని రెచ్చగొట్టి మరీ నా మీదికి పంపిస్తున్నారు అని శుభ అడగడంతో షాక్ అయిపోయాడు సూర్య. చూడండి, ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చెప్పండి, కానీ ఇలాంటి డ్రామాలు ప్లే చేయకండి అంటుంది శుభ.
దాంతో కాసేపు స్ట్రక్ అయిపోయాడు సూర్య. ఏంటి నాన్సెన్స్ మాట్లాడుతున్నావు అని అడిగాడు. నాది నాన్సెన్స్ కాదు, మీరే కావాలని న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో ముందు చెప్పండి అంటుంది శుభ అతని ముందు నిలబడి చేతులు కట్టుకొని మరి. నేనేం చేశాను? అయినా నన్ను అడిగే హక్కు నీకుందా అని అడిగాడు సూర్య. నిజానికి తను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావడం లేదు. శుభని మాత్రం బాగా తిట్టాలని ఫిక్స్ అయ్యి తనే ఆమెను పిలిపిస్తే ఆమె వస్తూనే పిచ్చి పిచ్చిగా మాట్లాడేసరికి ఇంకా కోపం వచ్చేసింది. అయినా కంట్రోల్ చేసుకుంటున్నాడు. మరి నన్ను ఇరిటేట్ చేసే హక్కు మాత్రం మీకు ఎవరిచ్చారు? నన్ను ఎలాగైనా మీ కంపెనీ నుంచి తరిమేయాలని ట్రై చేస్తున్నారు కదా, మళ్ళీ ఏమి తెలియనట్టు నటిస్తున్నారు ఎందుకు? మీరు ఏం చేస్తున్నారో అన్నీ నాకు తెలుస్తున్నాయి. కావాలని మీ ఫ్రెండ్స్ ని నా పైకి ఉసిగొల్పుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు చెప్తున్నా అంటుంది శుభ కోపంగా. అసలు ఏం మాట్లాడుతుంది? తనని తిట్టడానికి పిలిచింది నేను, పైగా నన్నే మాటలు అంటుంది. ఓకే, ఇప్పుడిప్పుడే నాకు అర్థమైంది, తను రివర్స్ లో వస్తుంది అన్నమాట. తన తప్పు కనిపించకూడదు అని నన్నే పాయింట్ అవుట్ చేస్తున్నట్లు నటిస్తుంది. సూర్య నువ్వు అసలు తగ్గకు అని మనసులో తనకు తాను చెప్పుకుంటూ ఏంటి యాక్టింగ్ చేస్తున్నావా అని అడిగాడు చాలా సీరియస్ గా సూర్య. యాక్టింగ్ చేస్తున్నది మీరు. ఇక్కడ బాస్ లాగా ఉంటూనే అవసరానికి మించి వర్క్ నాకు ఇస్తూ నాతో పాటు నా టీంని కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఏమైనా అంటే కొత్త ప్రాజెక్ట్ అనే పేరుతో. అయినా సహిస్తున్నాను. ఇది చాలదని మళ్ళీ మీ ఫ్రెండ్స్ ని నాకు సైట్ కొట్టమని పంపిస్తున్నారు. కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా ఇలా చేయడానికి. మీరు ఇంత చీప్ గా ఆలోచిస్తారని నేను అసలు ఊహించలేదు. మీకు నాకు పెళ్ళయిందన్న విషయం పక్కన పెడితే అట్లీస్ట్ నేను ఒక ఆడపిల్లనన్న విషయం కూడా మర్చిపోయారా? ఇదేనా అత్త మామయ్య మీకు నేర్పించిన సంస్కారం అని గట్టిగా అరుస్తుంది శుభ. ఏయ్, ఎక్కువ మాట్లాడకు, పండ్లు రాలిపోతాయి అన్నాడు సూర్య తన మాటలకి వింతగా చూస్తూ. ఎలా రాలిపోతాయో నేను చూస్తాను. నేనేం డైలీ ఈవినింగ్ వచ్చే సీరియల్ హీరోయిన్ని కాదు. మీరు కొట్టగానే మా ఆయన కొట్టాడు అని తలుచుకొని తలుచుకొని ఏడుస్తూ ఒక మూలన కూర్చోడానికి. మాటకి మాటనే కాదు, ఇంకెక్కువ చేస్తే దేనికైనా రెడీనే అంటుంది కోపంగా శుభ. అంటే నేను చెయ్యి లేపితే నువ్వు నన్ను కొడతావా అంటూ ముందుకు వచ్చి నిలబడ్డాడు సూర్య చాలా కోపంగా. ఆ మాట నేను అనలేదు, కానీ దేనికైనా మీ యాక్షన్ బట్టి నా రియాక్షన్ ఉంటుంది అని మాత్రం మీకు చెప్తున్నా అంది అంతే పొగరుగా శుభ. ఒంటి మీద కిలో కండలేదు, ఎందుకంత పొగరు? నేను తలుచుకుంటే నిన్ను ఈ కంపెనీలోనే కాదు కదా సిటీలో కూడా లేకుండా చేయగలను. అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు అన్నాడు సూర్య. అంతలేదు, మీరేమీ హైదరాబాద్ని కొనలేదు. ఒకవేళ హైదరాబాద్ని కొన్నా ఈ శుభని మాత్రం మీరు ఎప్పటికీ కొనలేరు, అది గుర్తుంచుకోండి అంటుంది శుభ. నీలాంటి దాన్ని కొనడం కాదు కదా, నీ ముఖం చూడడం కూడా నాకు ఇష్టం లేదు అన్నాడు సూర్య. అది నిజమే అయితే మరి నన్ను ఈ ఫ్లోర్ కి ఎందుకు షిఫ్ట్ చేయించారో తెలుసుకోవచ్చా అని అడిగింది శుభ. ఏంటి, నేను నిన్ను ఈ ఫ్లోర్ కి షిఫ్ట్ చేయించానా? ఎందుకో అది కూడా నువ్వే చెప్పు అని అడిగాడు సూర్య. ఆ మాత్రం నాకు అర్థం కాలేదు అనుకుంటున్నారా? మీరు నన్ను ఎలా టార్చర్ చేయాలి అస్తమాను ఆలోచిస్తూ ఉంటారు, అందులో భాగమే ఈ షిఫ్టింగ్ అని శుభ అనగానే, ఏంటి నేను దీన్ని టార్చర్ చేయాలనుకున్న విషయం దీనికి అర్థమైందా? My God, దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకుంటూ తన మాటలు వింటూ ఉంటాడు సూర్య. నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను తెలుసుకోవడానికో, లేదా నేను వర్క్ చేసుకొని కాస్త రిలాక్స్ గా ఉన్న ఎక్స్ట్రా వర్క్ చేసి ఎలా ఇరిటేట్ చేయొచ్చో అన్న ప్లాన్ తో కూడా ఉండొచ్చు అంటుంది Shubha. You just shut up, నోటికి వచ్చింది వాగకు. నీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అని తెలుసు, కానీ మరి ఇంత అనుకోలేదు. అండ్ నీకు అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. బట్ ఒకటి మాత్రం నిజం, ఈ ఫ్లోర్ కి నిన్ను షిఫ్ట్ చేయించింది నేను కాదు అన్నాడు సూర్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.